Hi friends, good morning everyone.
Hi friends, good morning. ఇవాళ మా హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Let's go into the video. Friends, pesarattu బాగా కాలింది. దీంట్లోకైతే మనము కట్ చేసుకున్న చిన్న చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే గార్నిష్ చేసుకుంటున్నాము. అలాగే తురిమిన క్యారెట్ కూడా ఫైనల్గా దీన్ని గార్నిష్ చేసుకొని
ఇది ఇలానే పెట్టేసి కొంతసేపు ఇలా పెట్టేస్తే లోపల మరీ పచ్చిగా లేకుండా క్యారెట్ ఆనియన్ కొంచెం ఉడికినట్లు స్టీమ్తో అయినట్లు ఉంటుంది అనమాట.
ఓకే ఓకే ఓకే
సో ఒక టూ మినిట్స్ అంతే, ఎక్కువ అవసరం లేదు.
ఓకే
అలా పెట్టేసుకుంటే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది.
okay pesarattu ready.
Pesarattu ready అయిపోయింది. ఇదిగో నీ breakfast ready, pesarattu, egg and chutney
Thank you thank you. Boiled egg, pesarattu,
and chutney.
chutney.